భూకంపం ఎలా వస్తుంది? భూకంపం ఒక ప్రకృతి వైపరీత్యం. ఇది భూమి ఉపరితలం కింద టెక్టానిక్ ప్లేట్ల కదలికల వల్ల వస్తుంది. ఈ ప్లేట్లు ఒకదానితో ఒకటి ఢీకొన్నప్పుడు లేదా ఒకదానిపై నుంచి ఇంకొకటి జారినప్పుడు అసాధారణంగా శక్తి విడుదలవుతుంది. దీనివల్ల భూమి లోపల చాలా మార్పులు సంభవించి కదలికలు వస్తాయి. ఇలా భూమిలో కిలోమీటర్ల లోతులో జరిగే ప్రక్రియల వల్ల భూకంపం వస్తుంది. భూకంప తీవ్రత ఎలా కొలుస్తారు? భూకంప తీవ్రతను రిక్టర్ స్కేల్పై కొలుస్తారు. ఈ స్కేలు భూకంప శక్తిని 0 నుంచి 10 మధ్య కొలుస్తుంది. అయితే భూమిపై 10 Richter scale భూకంపం రావడం అసాధ్యమని భావిస్తారు. 0 నుంచి 1.9 సిస్మోగ్రాఫ్ ద్వారా మాత్రమే తెలుస్తుంది. 2 నుంచి 2.9 చాలా తేలికపాటి ప్రకంపనలు సాధారణంగా ప్రజలు గుర్తించలేరు. 3 నుంచి 3.9 తేలికపాటి ప్రకంపనలు ట్రక్కు వెళ్ళినప్పుడు కదిలే కదలికలా ఉంటుంది. 4 నుంచి 4.9 కిటికీలు కదలొచ్చు, వస్తువులు పడిపోవచ్చు. 5 నుంచి 5.9 ఫర్నిచర్ కదలొచ్చు, కొద్దిపాటి నష్టం జరగవచ్చు. 6 నుంచి 6.9 భవనాల పునాదుల్లో పగుళ్లు రావచ్చు, గోడలు కూలిపోవచ్చు. 7 నుంచి 7.9 పెద్ద భవనాలు కూలిపోవచ్చు, పైపు లైన్లు పగిలిపోవచ్చు. 8 నుంచి 8.9 వంతెనలు, ఎత్తైన భవనాలు, రోడ్లు బాగా దెబ్బతినవచ్చు. 9 లేదా అంతకంటే ఎక్కువ వినాశనం చాలా ఎక్కువగా ఉంటుంది. భూమి ఊగుతున్నట్లు కనిపిస్తుంది. సునామీ వచ్చే అవకాశం ఎక్కువ.